మెదక్ జిల్లా వ్యాప్తంగా బుధవారం ఉదయం 9 గంటలకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రారంభమయ్యాయి. గంట ముందుగానే విద్యార్థులను తనిఖీ చేసి లోపలికి పంపించారు. మెదక్ జిల్లా కేంద్రం స్థానిక ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ప్రతి ఒక్క విద్యార్థిని తనిఖీ చేసి పరీక్షా హాల్లోకి పంపించారు. జిల్లా వ్యాప్తంగా 30 పరీక్షా కేంద్రాలలో 13,172 మంది విద్యార్థులు, వొకేషనల్ విభాగంలో 656 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు.